శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. జై శ్రీరామ్. ఎందుకు జై శ్రీరామ్ అన్నానంటే, ఇప్పుడు నేను అడగబోయే ప్రశ్న సీతారాముల గురించి. ఇది కనుక మీరు సరిగ్గా చెప్తే సీతారాముల్ని మీరు సరిగ్గా అర్థం చేసుకున్నట్టు, రామాయణాన్ని బాగా ఆకళింపు చేసుకున్నట్టు. ఇప్పుడు మనం అందరం కూడా అయోధ్యలో గుడి కట్టుకుని చాలా ఆనందంలో ఉన్నాం. మరి హృదయంలో గుడి కట్టుకోవాలంటే ఏం చేయాలి? సీతారాములు రామాయణంలో ఏం చెప్పారో అది మన నిత్య జీవితంలో అన్వయించుకోవాలి, అవునా కదా? కాబట్టి జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను అడగబోయే ప్రశ్నకి మీరు సరిగ్గా సమాధానం చెప్తే మీరు సీతారాముల్ని బాగా అర్థం చేసుకున్నట్టు, లేదా మీరు ఇంకా కూడా సాధన కొనసాగించాలి. నేను ప్రశ్న అడిగిన తర్వాత మీరు నిజాయితీగా కామెంట్స్లో పెట్టండి సమాధానం ఏమిటో. నేను ఎలాగో సమాధానం చెప్తా, సరేనా? పదండి రామాయణంలోకి. నేను ప్రశ్న అడిగే ముందు నాదొక చిన్న విన్నపం. మొన్న బ్రహ్మర్షి దేవవ్రత వీడియో గురించి నేను చేసిన రిక్వెస్ట్ని మీరు అందరూ ఎంతో ప్రోత్సహించి దాన్ని 100కు పైగా లైక్స్ వచ్చేలా చేసి మంచి కామెంట్స్ పెట్టి నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారు. నాకు చాలా ఆనందం అనిపించింది. ఒక ఆధునిక ఋషిని అంతమందికి పరిచయం చేయడం అనేది అద్భుతమైనటువంటి అవకాశం. ఆ ధర్మ ప్రచారంలో మీరు కూడా భాగస్వాములయ్యారు. అలాగే ఈ వీడియో కూడా ధర్మ ప్రచారానికి అన్ని అర్హతలు ఉన్నాయని మీరు అనుకుంటే దయచేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. 10 మందికి అది చేరేందుకు సహాయపడుతుంది. అలా ధర్మ ప్రచారంలో మనందరం కూడా భాగస్వాములు అవుతాం, సరేనా? ఇంకా మనం ప్రశ్నలోకి వెళదాం. స్వామి హనుమ లంకకు వెళ్ళారు. సీతమ్మ తల్లిని ఊరడించారు. ఆవిడిచ్చిన చూడామణిని, అలాగే చిత్రకూట పర్వతం మీద జరిగినటువంటి ఆ కాకి యొక్క వృత్తాంతాన్ని ఏదైతే సీతమ్మ తల్లి రాముల వారితో చెప్పమందో ఆ రెండూ కూడా శ్రీరాముల వారి దగ్గరకు వచ్చి పంచుకున్నారు స్వామి హనుమ. స్వామి హనుమ చూడామణిని శ్రీరాముల వారికి ఇచ్చినప్పుడు శ్రీరాముల వారికి ఏమి గుర్తుకు వచ్చింది? నవ్వుకుంటున్నారు కదా, ఇది చాలా తేలిక ప్రశ్ననే. మీకు సమాధానం మీ మైండ్లో వచ్చేసి ఉంటుంది. మీరు ఎప్పుడు ఎలా నవ్వుకుంటున్నారో నాకు కూడా మదిలో ఇదే సమాధానం ఉండేది ఈ ప్రశ్నకి, ఇది తెలుసుకోక ముందు వరకు.
మనమందరం ఏమనుకుంటాం? సీతమ్మ తల్లి చూడమని పెట్టుకునేది రోజు, సీతాదేవి కదా గుర్తుకు రావాల్సింది శ్రీరామచంద్రుల వారికి ఆ చూడమని చూసి కదా. అది మనందరి సమాధానం. కానీ మీరు నిజాయితీగా కామెంట్స్లో పెట్టాలి సుమా. సరే, వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో 66వ సర్గంలో శ్రీరాములు వారు ఈ చూడామణిని చూసినప్పుడు పక్కనున్న సుగ్రీవుడితో అంటారు, ఇమం దృష్ట్వా మణిశ్రేష్టం యథా తాతస్య దర్శనం. ఇమం దృష్ట్వా మణిశ్రేష్టం యథా తాతస్య దర్శనం అద్యాస్మ్యవగత సౌమ్య వైదేహస్య తథా విభోహో. అంటే ఓ సుగుణశాలి అయిన సుగ్రీవా, ఈ చూడామణిని చూడంగానే నాకు నా మామగారైన జనక మహారాజు గుర్తుకు వచ్చారు, అలాగే మా తండ్రి గారైన దశరథ మహారాజు గుర్తుకు వచ్చారు. నాలాంటి మూర్ఖుడు కనుక పక్కన ఉన్నారనుకోండి ఆ సమయంలో రాముల వారి పక్కన, ఏమడుగుతారు? స్వామి, ఈ మణేమో సీతమ్మ తల్లి పెట్టుకునేది రోజు, మరి అది చూడంగానే ఇంత దుఃఖంలో మీకు ఎవరు గుర్తుకు రావాలి? సీతమ్మ తల్లి కదా. మరి జనక మహారాజు దశరథ మహారాజు ఎందుకు గుర్తుకు వచ్చారు? అలా చెప్తే ఆయన కూడా మనలాంటి వాళ్ళే అవుతారు. మనమైతే అదే సమాధానం చెప్తాం. మనకైతే ఆ స్థానంలో భార్య గుర్తుకు వస్తుంది. అలా అయితే ఆయన కూడా మామూలు మనిషే, మనలాంటి వాళ్ళే అయిపోతారు. కాదు కాబట్టే ఇన్ని వేల సంవత్సరాలైనా శ్రీరామచంద్రుల్ని ఇప్పటికీ కూడా మనం తలుచుకుంటూ కూల్చుకుంటున్నాం కదా. ఆయనకి ఎందుకు గుర్తుకు వచ్చారంటే వాళ్ళు జనక మహారాజు సీతారాముల వివాహ సమయంలో ఆ మణిని తన భార్య ద్వారా, అంటే సీతమ్మ తల్లి ద్వారా సీతాదేవికి కానుకగా ఇచ్చారు జనక మహారాజు. అది ఎవరి సమక్షంలో? దశరథ మహారాజు సమక్షంలో. సీతారాముల వివాహంలో జరిగిన ఈ సంఘటన అప్పుడు రాముల వారికి గుర్తుకు వచ్చిన మణిని చూడంగానే. జనక మహారాజుకి ఆ మణి ఎలా వచ్చింది అంటే, ఆయన చేసిన యజ్ఞానికి ఎంతో ఆనందపడి ఇంద్రుడు ఆ మణిని బహుమతిగా ఇచ్చాడు జనక మహారాజుకి.
ఫస్ట్ అంటే మొట్టమొదటగా రాములు వారు సీతాదేవి గురించి మాట్లాడాల. పెద్దవాళ్ళు గుర్తుకు వచ్చారు. అందుకే రామాయణంలో కుటుంబ వ్యవస్థ గురించి అంత గొప్పగా చెప్పారు. ఈ జనరేషన్స్ రామాయణం సరిగ్గా చదువుకోక, ఇప్పుడు తరాలు కానీ సరిగ్గా ఆకళింపు చేసుకోక ప్రతి చిన్న సమస్య కూడా పెద్దదిగా భూతద్దంలో కనబడుతుంది మనందరికీ. ఈ సమాజంలో, ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న ఈ కుటుంబ వ్యవస్థలో ఉన్న ప్రతి సమస్యకి కూడా అన్ని వేల సంవత్సరాల క్రితం రామాయణంలో ప్రతి పాత్ర సమాధానం చెప్పింది, ఒక పరిష్కారం చూపించింది. అందుకే రామాయణాన్ని మనం ఊరికి కథగా చదవకుండా దాన్ని ఆకళింపు చేసుకుని దాన్ని బాగా లోతుగా అధ్యయనం చేసి అర్థం చేసుకుంటే మన నిత్య జీవితంలో ఏదైతే పెద్దవి అనుకున్న సమస్యలు ఉంటాయో అవి పెద్దవిగా కనిపించవు, చాలా ధైర్యంగా ఎదుర్కోగలం. ఇక్కడ చూసారా, ఆయనకి తండ్రి మామగారు గుర్తుకు వచ్చారు. ఇప్పుడంతా కూడా ఉన్న చిన్న కుటుంబ వ్యవస్థలో భార్యకి భర్త, భర్తకి భార్య ఉంటే చాలు, ఇటు అత్తమామలు అటు అత్తమామలు అక్కర్లా. మరి కుటుంబ వ్యవస్థ ఎలా నిలబడుతుంది? కుటుంబ వ్యవస్థ దెబ్బతినిందో సమాజం దెబ్బతింటుంది. సమాజం దెబ్బతింటే దేశం దెబ్బతిన్నట్టే. అందుకే రామాయణాన్ని మనం నిలబెట్టుకోవాలంటే ముందు మనం నిలబడాలి. మనం నిలబడాలంటే రామాయణాన్ని లోతుగా అధ్యయనం చేసి 10 మందికి దాన్ని విపులీకరించి చెప్పాలి. అప్పుడే మన సాధనా బలం కూడా పెరుగుతుంది. చూసారా రాముల వారు అట్లా మాట్లాడారు. దాని తర్వాత చెప్పారు, నాకు సీతాదేవి గుర్తుకు వస్తోంది, రోజు ఆ మహాసాధ్వి మణిని అలంకరించుకునేది అని ఈ వరుస క్రమంలో చెప్పారు. ఒక రాముల వారేనా మరి మా సీతమ్మ తల్లి గురించి మాట్లాడరా అని మీరు అంటారు, అవునా? నా తండ్రికి తగ్గ భార్య నా తల్లి. ఈయన 66వ సర్గలో ఇది చెప్తే సుందరాకాండలో ఆవిడ 33 సర్గలోనే చెప్పింది. స్వామి హనుమ సీతమ్మ తల్లిని వెతుక్కుంటూ వెళ్తారు కదా లంకకి. అక్కడ రావణాసురుడు బెదిరించడం, ఆ రాక్షస స్త్రీలు బెదిరిస్తూ ఉన్నప్పుడు స్వామి హనుమ పైన ఆ శిశుపా వృక్షం మీద ఉండడం, ఇదంతా చూసిన తర్వాత ఆయన కిందకి దిగుతారు. దిగిన తర్వాత ఆ సాముద్రిక లక్షణాలు అవన్నీ వివరించి, అమ్మా సీతాదేవి నువ్వేనా అని అడుగుతారు స్వామి హనుమ. అప్పుడు ఆ తల్లి ఏం చెప్తుందో తెలుసా?
ఏమని చెప్పుంటుంది? ఏమని చెప్పుంటుందో మీరు కామెంట్స్లో పెట్టండి నిజాయితీగా. ఏమని చెప్పిందంటే, పృథివ్యాం రాజసింహానాం ముఖ్యం విదితాత్మనః స్నుషా దశరథస్యాహం శత్రుసైన్య ప్రతాపినః. నేనెవరంటావా? శ్రీరాములు వారి భార్య అని చెప్పలేదు. నేను అదే అనుకునేవాడిని. ఆవిడ చెప్పలా. మా తండ్రి అలా చెప్తే మా తల్లి అలాగే చెప్తుంది. సీతమ్మ తల్లి ఏం చెప్పిందంటే, ఈ భూమండలంలో అందరి రాజుల్లో శ్రేష్ఠుడైనటువంటి మహారాజు, ప్రజ్ఞావంతులు, ధీమంతులు, శత్రు సైన్యాలను గడగడలాడించేటువంటి దశరథ మహారాజు కోడలని అని చెప్పి పరిచయం చేసుకుంది. అక్కడ శ్రీరాములు వారు మామగారు గురించి, జనక మహారాజు గురించి చెబుతూ మొదలు పెడితే, ఇక్కడ నా తల్లి ఆవిడ మామగారు దశరథ మహారాజు గారి గురించి చెప్పింది. అంతేగాని నేను జనక మహారాజు గారి కూతుర్ని, శ్రీరాములు వారి భార్య అని చెప్పుకోవాలా. చెప్తే మనలాంటి మామూలు వ్యక్తి. చెప్పలేదు కాబట్టి సీతమ్మ తల్లి. ఆ తరువాత వరుస క్రమంలో చెప్పింది, మహానుభావుడు ధర్మవర్ధనుడు అయినటువంటి విదేహ ప్రభు అయినటువంటి జనక మహారాజు కూతురిని, నా పేరు సీత, నేను ధీమంతుడైన శ్రీరామచంద్రుని భార్యను. ఇది వరుస క్రమం ఆ తల్లి చెప్పింది. మామగారు, తండ్రి గారు, భర్త. అయినా అంతే, మామగారు, తండ్రి, భార్య. ఇది మనం నేర్చుకోవాలి. ఈ చిన్ని చిన్న కుటుంబాలు, న్యూక్లియస్ ఫ్యామిలీస్ అంటాం ఇంగ్లీష్లో, వీటి నుంచి బయటపడాలి. బయటపడి మన కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలి. తల్లిదండ్రులు ముఖ్యం, అత్తమామలు ముఖ్యం అనుకుంటే దరిదాపు సంసారంలో 95% గొడవలు ఉండవు. కాబట్టి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ చిన్ని అద్భుతమైన సంఘటన రామాయణంలో నుంచి, సుందరకాండలో నుంచి తీసుకుని మీకు నేను చెప్పాలనుకున్నాను. ఎందుకంటే ఈరోజు కొన్ని శ్లోకాలు చదువుతూ ఉంటాను. ఇప్పుడు సుందరాకాండలో నేను 67వ సర్గలో ఉన్నా. అవి నిన్న చదివినప్పుడు నాకు గుర్తుకు వచ్చి, అరే ఈ పరిస్థితుల్లో ఈ సందర్భంలో ఎవరైనా నన్ను అడిగితే నేను ఇట్లా చెప్పను కదా, అందుకు కదా వాళ్ళు భగవంతుడయ్యి రాములు వారు మనుష్య రూపంలో పుట్టినా కూడా భగవంతునిగా మనం కొలుచుకుంటున్నామంటే వాళ్ళ నైతిక ప్రవర్తన అదే ముఖ్య కారణం. కాబట్టి ఇలాంటివి అద్భుతమైన సంఘటనలు రామాయణంలో కొంచెం లోతుగా అధ్యయనం చేసి మరిన్ని మీతో నేను పంచుకుంటాను. ఈ వీడియో మాత్రం మీరు తప్పకుండా ధర్మ ప్రచారంలో భాగంగా 10 మందికి చేరవేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, పిల్లలకి చెప్పండి, పిల్లలు చూస్తుంటే పెద్దవాళ్ళకి చెప్పండి, పెద్దవాళ్ళు చూస్తుంటే పిల్లలకి చెప్పండి. ఇలా రాములు వారు సీతాదేవి ఆలోచించేవారు. మనకి కుటుంబం చాలా ముఖ్యం. అప్పుడే సమాజం, దేశం అద్భుతంగా నిలబడేది. అయోధ్యలో ఉన్నటువంటి ఆ సుగుణాభిరాముడు, బాలరాముడు మన హృదయాల్లో కూడా నిరంతరం సుస్థిరంగా నిలబడి మన పూజలు అందుకోవాలి, మన సనాతన ధర్మం పరిఢవిల్లాలి అని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.